మనం ప్రాపర్టీ పర్చేస్ చేసేటప్పుడు ఇంకో మేజర్ మిస్టేక్ ఏం చేస్తామంటే, రియల్ ఎస్టేట్ ఏజెంట్ సార్ ఇది thirty by sixty site, sir ఇది థర్టీ బై ఫిఫ్టీ సైటు, ఈ స్టోన్ నుండి ఆ స్టోన్ వరకు వస్తుంది, ఆ స్టోన్ నుండి ఈ స్టోన్ వరకు వస్తుంది అని చెప్పగానే మనం పర్చేస్ చేయాలనుకున్న ప్రాపర్టీని మెజర్మెంట్ కూడా చేయకుండా వెళ్ళిపోతూ ఉంటాం. మళ్ళీ రిజిస్ట్రేషన్ అయ్యి ఆ ప్రాపర్టీలో మనం కన్స్ట్రక్షన్ చేయాలి అన్నప్పుడు మెజర్మెంట్ వేస్తే one feet two feet difference ఉండడం వల్ల పెద్ద ఇష్యూస్ అవుతూ ఉంటాయి. మీరు ఎప్పుడు ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకున్నా మీరు డాక్యుమెంట్స్కి ఎంత ప్రయారిటీ ఇస్తారో మీ ప్రాపర్టీని మెజర్మెంట్ చేయడంలో కూడా అంతే ప్రయారిటీ ఇవ్వాలి. ఒకవేళ మీరు అఫీషియల్గా సర్వేయర్ ద్వారా మెజర్మెంట్ చేయాలి అనుకుంటే మీ సేవాకి వెళ్ళి అప్లై చేయొచ్చు. నా కమింగ్ వీడియోస్లో ఎలా అఫీషియల్గా సర్వేకి పే చేయాలి అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సర్వేయర్ ద్వారా మెజర్మెంట్స్ చేయించాలి అనుకుంటే మీ సేవాకి వెళ్ళి అఫీషియల్గా అప్లై చేస్తే సర్వేయర్ మీ ప్రాపర్టీకి వచ్చి సర్వే చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ నా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా సర్వేకి కట్టాలి, ఎలా సర్వేయర్ని అప్రోచ్ అవ్వాలి అని. నా నెక్స్ట్ సర్వే వీడియో మిస్ అవ్వకుండా ఉండడానికి ప్లీజ్ do follow.